నమస్తే, KSKTV NEWS కి స్వాగతం. నేను రియా. ముందుగా వార్తల్లోని వివరాలను చూద్దాం.
గుత్తిలో నూతన హోటల్ను ప్రారంభించిన గుమ్మనూరు ఈశ్వర్, గుమ్మనూరు నారాయణ. రిపోర్టర్ కె యస్ కె సునీల్. అనంతపురం జిల్లా గుత్తి పట్టణంలోని అనంతపురం రోడ్డుకు నాయకంటి శివప్రసాద్, రవి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన నూతన ఎన్పీఆర్ ప్లాజా అన్నపూర్ణ రెసిడెన్సీ హోటల్ను సోమవారం గుంతకల్ నియోజకవర్గం ఎమ్మెల్యే గుమ్మనూరు జయరాం, తనయుడు యువ నాయకుడు గుమ్మనూరు ఈశ్వర్ మరియు గుత్తి మండల తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ గుమ్మనూరు నారాయణ ముఖ్య అతిథులుగా హాజరై వారి చేతుల మీదుగా రిబ్బన్ కట్ చేసి అన్నపూర్ణ రెసిడెన్సీ హోటల్ను ప్రారంభోత్సవం చేశారు. ముందుగా అన్నపూర్ణ రెసిడెన్సీ కుటుంబ సభ్యులు గుమ్మనూరు ఈశ్వర్, గుమ్మనూరు నారాయణకి ఘన స్వాగతం పలికారు. అనంతరం కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నాయకులు, బీజేపీ కార్యకర్తలు, జనసేన సైనికులు పాల్గొన్నారు.